హలో అండి, welcome to my channel. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు వత్తులైతే వెలిగిస్తున్నారండి. అదే అండి, డైలీ మనం దీపారాధన చేస్తాం కదా, సో అలా కలెక్ట్ చేసిన వత్తులన్నీ స్టోర్ చేసి పెడతారు అత్తయ్య. ఒక 2 to 3 months వరకు అలా స్టోర్ చేసి పెట్టి కొంచెం ఎక్కువ బండిల్ ఆఫ్ వత్తులు కలెక్ట్ అయిన తర్వాత ఇలా అయితే వెలిగిస్తారండి. ఈవినింగ్ పూట ఇలా వెలిగిస్తే ఇంటికి మంచిదని చెప్తారు. యాక్చువల్గా అయితే ఈ వత్తులన్నీ ఆ పొగ ఉంటుంది కదా, ఆ పొగ ఇంటి చుట్టూ చూపిస్తే లోపల ఇంటి లోపల చూపిస్తే మంచిదని చెప్తారు. బట్ నేను వీడియో కోసం అయితే ఇలా ఒకే దగ్గర పెట్టేసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. చూడండి, బండిల్ ఆఫ్ వత్తులు అయితే ఉన్నాయి ఇక్కడ, వెలిగించేశారు వత్తుల్ని. దీపారాధన చేసుకున్న తర్వాత ఆ ఒత్తుల్ని పూలతో పాటు మీరు కూడా పడేస్తున్నారా? ఇప్పటి నుంచి అలా చేయకుండా ఇలా ఒత్తుల్ని అయితే స్టోర్ చేసి పెట్టేసుకొని ఒక బాక్స్లో, తర్వాత ఒక బండిల్ ఆఫ్ వత్తులు అయితే అయిన తర్వాత ఇలా ఒకరోజు ఈవినింగ్ అయితే ఇలా వెలిగించేసుకోండి. ఆ పొగ ఇంటికి మంచిది కాబట్టి ఇంటి లోపల కూడా అన్ని మూలలు చూపించేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పేయండి. టిప్ నచ్చితే like, share, subscribe. Thank you for watching. See in the next video. Bye.